హలో ఎవ్రీవన్, పిల్లలకి షార్ట్ సైట్ మయోపియా ఉంది అనుకున్న వెంటనే ఇయర్లీ చెకప్ చేసుకొని గ్లాసెస్ మార్చుకుంటే సరిపోతుంది అని చాలామంది పేరెంట్స్ అనుకుంటారు. బట్ ఇది ఒక్కటే సరిపోదు. ఇప్పుడున్న మన డిజిటల్ ఎరాలో పిల్లలకి ఎర్లీ ఏజ్లోనే గ్యాడ్జెట్స్ అలవాటు పడిపోయి ఈ మైనస్ నెంబర్ అనేది ఎర్లీ ఏజ్లోనే వచ్చేస్తుంది. ఏజ్ పెరుగున్న కొద్దీ మైనస్ నెంబర్ కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మైనస్ నెంబర్ ఎప్పుడైతే హై మయోపియా అంటే -6 నెంబర్ దాటితే కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటుంది. మైనస్ నెంబర్ పెరుగుతూ ఉంటుంది ఎవ్రీ ఇయర్. దీన్ని Myopia Progression అంటారు. దీన్ని హై నెంబర్ రీచ్ అవ్వకుండా మనం ఈ మయోపియాని కంట్రోల్ చేయాలి. మనకి బెస్ట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అవేంటో ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1, కరెక్ట్ స్పెక్టికల్ పవర్ అనేది వాడాలి. Number 2, soft contact lens. ఎవరైతే -6 కంటే ఎక్కువ వాడుతున్నారో థిక్ గ్లాసెస్ వాడాల్సి వస్తుంది కాబట్టి లెన్స్ వాడవచ్చు. Number 3, myopia control glasses or defocus glasses. ఈ ట్రీట్మెంట్ జోన్ వల్ల ఏంటంటే ఈ మైనస్ నెంబర్ పెరగకుండా కంట్రోల్ చేస్తుంది. Number 4, orthokeratology lenses. Night time పెట్టుకొని పడుకుంటే మార్నింగ్ గ్లాసెస్ పెట్టుకోకుండా విషన్ అనేది క్లియర్గా ఉంటుంది. ఇవి ఎవరికైతే స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి, స్విమ్మింగ్ చేసే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Number 5, low dose atropine drops. ఈ డ్రాప్స్ వాడడం వల్ల ఐబాల్ గ్రోత్ అనేది పెరగకుండా స్లో అవుతుంది. అండ్ లాస్ట్ ఇంపార్టెంట్, పిల్లలకి స్క్రీన్ టైం అనేది తక్కువ చేసి outdoor activities at least 1 hour in sunlight చూసుకోవాలి. కంపల్సరీ ఇయర్లీ చెకప్ చేసుకొని రెటీనా చెక్ చేయించుకోవాలి. కాంప్లికేషన్స్ కరెక్ట్ చేసుకుంటే ఎర్లీ ఏజ్లో విజన్ అనేది బెటర్గా ఉంటుంది. Thank you.